వరకు పోషణ పక్షోత్సవం అని చెప్పేసి 15 రోజుల కార్యక్రమాలను భారత ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం యొక్క సౌజన్యంతో మనం ఈ ఐసిడిఎస్ సెక్టార్ పరిధిలో నిర్వహించుకుంటా ఉన్నాం. అంటే తల్లులకు ఎలాంటి బలవర్ధకమైనటువంటి ఆహారం ఇవ్వాలి, బాలింతలకు ఎలాంటి పోషణ కలిగినటువంటి ఆహారం ఇవ్వాలి, అలాగే పుట్టినటువంటి పిల్లలకు కూడా పౌష్టికాహారం అందించాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమంను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రభుత్వం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిందంటే దాని అర్థము మనము సరైనటువంటి పోషకాహారం తీసుకోవట్లేదు, పోషకాహార లోపంతో మాల్ న్యూట్రిషన్తో మనం బాధపడుతున్నామని భావించి ప్రభుత్వమే ఇక్కడ మరి ఈ అంగన్వాడీ కేంద్రాల ద్వారా.
బరువు తక్కువ పిల్లలు అన్నాం. వాళ్ళు పుట్టినప్పుడే పుట్టేటప్పుడు కూడా బరువు తక్కువతో పుట్టొచ్చు. పుట్టినాక కూడా తల్లి సరైన పోషకాహారం తీసుకోలేకపోతే పిల్లాడికి పాలు సరిగా రావు. అట్లా కూడా ఆ పిల్లాడి ఎదుగుదల అనేది కుంటుపడుతుంది. అందుకని మీరు ఇంట్లో చేసే భోజనంతో పాటు అదనంగా ప్రభుత్వం ఏం చేసింది, ఒక పూట భోజనం అంగన్వాడీ కేంద్రంలో అందిస్తున్నాం. అది మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్ళమనట్లేదు, ఇక్కడే వచ్చి ఒక టైంకి వచ్చి ఇక్కడే అందరూ కలిసి భోజనం చేసి వెళ్ళమని చెప్పేసి అంటున్నారు. అది మీరు అందరూ వినియోగించుకోవాలి. మీరు అందరూ రకరకాల పదార్థాలతోని ఇంటి దగ్గర భోజనం చేస్తారు కావచ్చు. కాకపోతే ఏంటంటే ఏదో ఒక సమస్యలు ఉండి ఏదో ఒక ఆలోచనతోని ఆలోచించుకుంటూ తినగలుగుతారమ్మా. ఇంట్లో ఉంటే ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి.
పక్షం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ బరువు తక్కువ ఉన్న పిల్లలు లోపపోషణ గురవుతారు కాబట్టి వాళ్ళకు తక్కువ బరువుతో వేటు పుడుతుండ్రు. తల్లులు సరైన ఆహారం తీసుకోలేకపోతున్నారు. వేటు కూడా సరిగా ఎదుగుదల అనేది లేకుండా ఉంది కాబట్టి వాళ్ళకు మంచి ఆహారము ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో ఇస్తున్నాం కాబట్టి ప్రతిరోజు వాళ్ళు గర్భవతులు కానీ, పిల్లతల్లులు కానీ, 6 నెలలలో పిల్లతల్లులు కానీ, బాలింతలు కానీ ఇక్కడికి వచ్చి ఆహారం తీసుకో.
అయితే ఇప్పుడు ఈ మీటింగ్ అంటే పోషణ పక్షం, పోషణ పక్వాడు అనేది 8వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు మనం సెంటర్ పరిధిలో జరుపుకోవాలి, రోజు ఒక కార్యక్రమం. అయితే ప్రతి నెల ఏంటంటే పిల్లల్ని 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు బరువు తీయాలి. ఎందుకంటే పోయిన నెల తీసినాం కదా, ఈ నెల రాము అన్నట్టు ఉండొద్దు. అయితే మన పిల్లలు ఎత్తుకు దగ్గర బరువు ఉన్నారా లేరా అని ప్రతి నెల మనం చూసి తెలుసుకోవాలి. అయితే ఇప్పుడు మన దగ్గర వచ్చిన పిల్లలు ఏంటంటే చూడటానికి బాగున్నారు, పిల్లలు చురుగ్గా ఉన్నారు, కానీ వాళ్ళు వయసు దగ్గర బరువు లేరు. అయితే మన దగ్గర ఇప్పుడు ఉన్న పిల్లలు ఏంటంటే ఐదుగురు వచ్చిర్రు. ఐదుగురులో చాలా మంది బాగున్నారు, ఐదుగురు మాత్రమే తక్కువ ఉన్నారు. అటువంటి పిల్లలకు మేము ఏంటంటే బాలామృతం ప్లస్ ఇస్తున్నాం. ఖచ్చితంగా పిల్లలకు తినబెట్టాలి. తినబెట్టే అంటే పెడుతున్నాం కదా తింటున్నారు అనేది చూడొద్దు, ఖచ్చితంగా తింటున్నారా అనేది గమనించాలి. ఉడికించిన గుడ్డు.
వర్కర్లు మేము 3 నెలల లోపే గర్భవతి అనగానే నమోదు చేసుకున్నాం. నమోదు చేసుకోగానే అంగన్వాడీ టీచర్కి చెప్పి ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వాళ్ళకు కూడా చెప్పి ప్రతి ఒక్క గర్భవతికి మేము అంగన్వాడీ ఫుడ్ అందులాగా మేము సహాయపడుతున్నాము. అంగన్వాడీ ఫుడ్తో పాటు విటమిన్ ప్రతి ఒక్క దాంతో పాటు డెలివరీ అయ్యేంత వరకు అంగన్వాడీలు, ఆశాలు, సూపర్వైజర్లు మేమందరం తోడ్పడుతున్నాం.
మేడం చెప్పినట్టుగా మన పిల్లలే రేపటి మన సంపద. చాలామందికి ఈ విషయం తెలుసు, కానీ మేము గమనిస్తున్నది ఏంటంటే స్కూళ్ళలో గారాబం పేరిట మా స్కూల్కి వచ్చే చాలామంది పిల్లలకి ఆ కుర్కురే ప్యాకెట్లు, లేసు, ఇట్లా రకరకాల జంక్ ఫుడ్ సంబంధించిన ప్యాకెట్లు కొని పంపుతూ ఉన్నారు. అదేంటంటే కొంత మీరు అంటే మిగతా పిల్లలు.